అమేరికా దేశంలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే, నిండు గర్భిణీతో ఒక స్త్రీ ఉంది, తన గృహంలో ఉంది. వాళ్ళు కాస్త పేదవాళ్ళు, ఆర్థికంగా నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర అంత డబ్బేమీ లేదు. కానీ డెలివరీ డేట్ దగ్గరకు వచ్చేసింది. అయితే తన భర్త అన్నాడు, మా మరి నువ్వు గర్భిణీగా ఉన్నావు, త్వరలో డెలివరీ అవుతుంది, బిడ్డ కానీ బిడ్డ జన్మిస్తాడు, బిడ్డ పుడతాడు, మరి వాణ్ణి నిన్ను పోషించడానికి నా దగ్గర ఏం లేదు, నేను వేరే పనికి వెళ్ళి వస్తాను, కాస్త డబ్బులు సంపాదించుకొని డబ్బులు తీసుకొని వస్తాను, మీరు అంతవరకు కాస్త ఓపికగా ధైర్యంగా ఉండండి, నేను వెళ్ళొస్తానని చెప్పి తన భర్త మాట ఇచ్చి వెళ్ళిపోయాడు, సంపాదించుకొని వస్తానని. ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళాలి, ఏ పని చెప్తే ఆ పని చేయాలి, మనం అనుకున్న చోట మనం కావాలనుకున్న పని మనకు దొరకదు, ఏ పని ఉంటే ఆ పని చేసుకొని డబ్బులు తీసుకొస్తాను, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి మాట ఇచ్చి ఆ గర్భిణీ స్త్రీని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన ఒక 3 రోజుల తర్వాత అనుకోకుండా ఆ స్త్రీకి నొప్పులు ప్రారంభమైనాయి, భయంకరమైన నొప్పులు. తనకు అర్థమైంది, ఖచ్చితంగా డెలివరీ అవుతుంది, ఆ విషయం నాకు అర్థమవుతుంది. అయితే నేను ఇంట్లో ఉన్నాను కదా, నేను ఇలా డెలివరీ అయితే నాకు నా బిడ్డకి క్షేమం కాదని మరి హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి. డబ్బుల కోసం ఇల్లంతా వెతికింది, బీరువా వెతికింది, రూపాయి లేదు. పెట్టెలన్నీ తీసింది, రూపాయి లేవు. వంటగదిలోకి వెళ్ళి వెతికింది, రూపాయి లేదు. మనోళ్ళు పెడతారు కదా వంటగదిలో, అట్లా ఏమైనా మర్చిపోయి ఎక్కడైనా పెట్టుంటానేమో అని వెతికింది, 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 ఎక్కడ రూపాయి కనిపించలేదు. వాళ్ళకి డాలర్ కదా, మనకి రూపాయి, వాళ్ళకి డాలర్, డాలర్ కనిపించలేదు. సరే అని కొంచెం అటక లాంటిది ఉంటే దాని మీదకి ఎక్కి చూద్దామని ఆ భయంకరమైన పరిస్థితుల్లో నొప్పులతో ఉన్నప్పుడే చూస్తే ఒక $200 ఆమెకి దొరికినాయి. ఎన్ని వందల డాలర్లు? $200 దొరికినాయి. ఆ డాలర్లు చేత పట్టుకొని బయటకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి నా కండిషన్ ఇలా ఉంది, కొంచెం మీరు నాకు వైద్యం చేయండి అని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అయితే వైద్యులందరూ కలిసి వైద్యం చేశారు. చక్కని బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆమె చెప్పింది, ఏమండి మీ దగ్గర ఫోన్ ఉంటే ఒకసారి నా భర్తకు ఫోన్ చేయండి, నా దగ్గర ఫోన్ కూడా లేదు అని. వాళ్ళ భర్తకు ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తుంటే ఎంత ఫోన్ చేసినా అతని దగ్గర నుంచి ఒక రిప్లై లేదు, కలవట్ల, ఫోన్ కలవట్ల. సమాచారం తన భర్తకు చేరవేయటానికి అవకాశం లేకుండా పోయింది.
సరే అని వాళ్ళు ప్రయత్నం చేశారమ్మా, ఫోన్ కలవట్లేదు, మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు, మేము ప్రయత్నించాం కానీ మీ భర్తకి సమాచారం అందించలేకపోయామని చెప్పారు. ఆమె బెడ్ మీదనే ఉంది, బిడ్డ ఉన్నాడు. దాదాపు ఒక 4 రోజులు అవుతుంది హాస్పిటల్లోని. 4 రోజులకి ఆమె దగ్గర ఉన్న $200 అయిపోయినాయి. ఇంకొక రోజు కూడా ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే నువ్వు చూస్తే అర్థమవుతుంది నువ్వు ఒక నిరుపేదవని, నీ దగ్గర ఉన్న దాంతో ఈ 4 రోజులకి సరిపోయింది, ఇక నువ్వు ఖాళీ చేసి మీ ఇంటికి వెళ్ళు అని చెప్తే ఆ సోదరి చెప్పింది, ఇంటికి వెళ్తే నా బిడ్డకి ఏం పెట్టి పోషించాలి, నేనేం తినాలి, వద్దు బాబు నేను ఇక్కడే ఉంటాను, హాస్పిటల్ అయితే నాకు ఏదైనా అయితే, నా బిడ్డకి ఏదైనా అయితే మీరు వెంటనే వైద్యం చేస్తారు, ఇంటికి వెళ్తే ఎవరు లేరు, నా భర్త కూడా లేడు, నా దగ్గర స్తోమత లేదు, బయటికి వెళ్ళి తెచ్చుకొని నేను నా బిడ్డ పోషించబట్టానికి కూడా అవకాశం లేదు అంటే వాళ్ళు కాదు, కూడదు, కుదరదు, ఇంకా చాలామంది అడ్మిట్ అవ్వాలి, నువ్వు ఖాళీ చేస్తే నీ ప్లేస్లోకి ఇంకా కొందరు రావాలి కదా అని వాళ్ళు కొంచెం కఠినంగా మాట్లాడి, సరే ఇంకొక రోజు టైం ఇస్తాం, ఈ ఒక్క రోజులో నువ్వు ఉండాలనుకుంటే ఏదైనా మార్గం చూసుకొని డబ్బులు కట్టి ఉండు, లేదా నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. సరేలే అని ఒక రోజు ఉంది. ఆ రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ వాళ్ళు వచ్చి కఠినంగా చెప్పారు. ఆ చిన్న బిడ్డను తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి లాక్ ఓపెన్ చేసి ఇంట్లో బిడ్డ నుంచి తనకేం చేయాలో ఏం అర్థం కావట్లా, తను తినడానికి లేదు, బిడ్డకు పెట్టుకునేదానికి కూడా అవకాశం లేదు. ఇక ఒక పని చేసింది ఆమె, వాళ్ళ భర్తను సంప్రదించడానికి తన అడ్రస్ లేడు, సమాచారం వెళ్ళేదానికి అవకాశం లేదు. సరే అని మా ఇంటికి 4 ఇళ్ళ అవతల తెలిసిన ఆమె ఉంది, నా స్నేహితురాలు ఉంది, తన దగ్గరికి వెళ్ళి బదులు తెచ్చుకుందాం, ఎంతో కొంత ఇస్తుంది కదా, ముందు ఒక 4 రోజులు బండి దొల్లిద్ది, 4 దినాలు మేము కాస్త తిని బ్రతుకుతాం, తర్వాత సంగతి తర్వాత అని ఆ బిడ్డని ఇంట్లో పెట్టి ఆమె వెళ్ళింది. తాళం వేసి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడి ఏదో ఆమె ఇచ్చింది కాస్త కూస్తో తీసుకుందో మరి ఇచ్చిందో ఇవ్వలేదో, మళ్ళా తిరిగి తన ఇంటికి వచ్చి లాక్ ఓపెన్ చేసి డోర్ తెరిచి చూస్తే తన గుండె పగిలిపోయింది. ఏం జరిగిందంటే, వాళ్ళింట్లో ఓ పెంపుడు కుక్క ఉంది. పెంపుడు కుక్క కొంతమందికి అంతే, తినటానికి వాళ్ళకి లేకపోయినా కుక్కను ఒకదాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు, ఎందుకంటే అదొక ఇష్టం. ఆ పెంపుడు కుక్క ఏం చేసిందంటే, ఏమైనా 4 రోజులు హాస్పిటల్కి వెళ్ళిందిగా, దానికి కూడు పెట్టల, ఆ కుక్కకి ఆహారం పెట్టలేదు, అది బాగా ఆకలితో ఉంది, దానికి ఏం తెలియదు కదా. ఈమె ఎప్పుడైతే బిడ్డను ఆడబెట్టి వెళ్ళిందో వాడు ఏడవటం ప్రారంభించాడు. ఆ కుక్క వచ్చి ఆ చిన్నవాడిని కింద పడేసి వాడిని చాలా వరకు తినేసింది. బాగా రక్తం, ఇల్లంతా రక్తం.
ఒక్కసారిగా ఆ తల్లి అక్కడే కూలబడి భయంకరంగా ఏడ్చి ఇంకేం చేయగలుగుతుంది? కుక్కను చంపితే సరిపోయిద్దా? పోయిన బిడ్డ వస్తాడా? దేవుడా, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు? నా బిడ్డను నువ్వు కాపాడలేదేంటి? నా బిడ్డకి ఇలా జరిగింది ఏంటని కన్నీళ్ళమయమైపోయి ఆమె ఏం చేసింది? ఇక సగం తినివేయబడ్డ కొడుకు, చిన్నవాడు, పసికందు, వాడిని బ్రతికించుకుందాం అనిపోయింది. తీరా ఆడు చనిపోయాడు. ఇక ఆమె ఏం చేసిందంటే కోర్టులో కేసు వేసింది. ఏమని? హాస్పిటల్ వాళ్ళు దుర్మార్గంగా నన్ను పంపించారు, నా భర్త నాకు అందుబాటులో లేడు, నా బిడ్డ చనిపోయాడు, దీనికి ఎవరిని బాధ్యులుగా ఎంచుతారు, ఎవరిని బాధ్యులుగా ఎంచుతారని ఆమె కోర్టును ఆశ్రయిస్తే, అమెరికాలో అప్పుడు ఉన్న టైంలో అదొక పెద్ద సంచలన వార్త అయింది. పేపర్లలో వచ్చింది, టీవీలో వచ్చింది. ఇక చాలామంది లేచారు. లేచి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, ఏదో ఒక న్యాయం జరగాలి, దీనికి ఏదో ఒక పరిష్కారం జరగాలని అందరూ నినాదాలు చేస్తూ ఉంటే అమెరికాలో ఇక కోర్టులో ఒక్కొక్కరు వాదిస్తూ ఉన్నారు. ఒక లాయర్ లేచి అంటాడు, తప్పంతా ఎవరిది? హాస్పిటల్ వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు మనీ ఇవ్వలేదు కదా, కఠినంగా పంపించేశారు కదా. అదే గవర్నమెంట్ ఇంకొంచెం పర్ఫెక్ట్గా ఉంటే, హాస్పిటల్ కనుక ఇంకొంచెం రేట్లన్నీ తగ్గి ఉంటే ఒక 4-5 రోజులు అక్కడే ఉండేవాళ్ళు కదా నిరుపేదలు, పేదవాళ్ళు. కాబట్టి తప్పంతా గవర్నమెంట్ హాస్పిటల్ అని. ఇంకొక ఆయన లేచి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్దే తప్పు, ప్రభుత్వంది తప్పు అని. ఇంకొక లాయర్ లేచి, హాస్పిటల్ తరపున లాయర్ లేచి, తప్పంతా తల్లిదే, బిడ్డను ఇంట్లో వదిలిపెట్టి అట్లా వెళ్ళాలా, చిన్న బిడ్డని కరెక్ట్ కాదు కదా, చూసుకోవాలి కదా, లేకపోతే తీసుకుని వెళ్ళాలి కదా, తప్పెవరిది? తల్లిది. తల్లిదని, గవర్నమెంట్దని, హాస్పిటల్దని, కుక్కదని, కుక్కల్ని పెంచుకోకూడదని అన్ని రకాలుగా వాదనలు జరుగుతుంటే ఒక ఆయన లేచి అన్నాడట, దైవభక్తి కలిగిన వాడు, అమెరికా అంటేనే చాలా వరకు యేసు ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు, దేవుని సమూహం. ఆయన లేచి అన్నాడట, బాబు తప్పెవరిది కాదు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు ఒకరిని కాపాడకపోతే వాడు బ్రతికుండటం అసాధ్యం. ఎవరినైనా దేవుడే కాపాడాలి. దేవుడు కనుక కన్నులు మూస్తే, లేకపోతే దేవుడు జోక్యం చేసుకోకపోతే, దేవుడు కాపాడకపోతే ఎవడు బ్రతికి బట్టకట్టడం అనేది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. ఇక్కడ తప్పు ఎవరిదే కాదు, దేవుడు ఆ బిడ్డను కాపాడలేదు కాబట్టి అతను కన్ను మూసాడు, తర్వాత సంగతి తర్వాత అని ఆ విధంగా తను చెప్తే కోర్టు అంతా సైలెన్స్ అయిందంట. వైద్యులైనా ఒక మాట చెప్తారు, ఏమని? మా ప్రయత్నం మేము చేసాం సార్. అలా అంటారేంటి, ఇప్పటికే 70 లక్షలు ఖర్చు అయింది కదా, ఇప్పటికే కోటి రూపాయలు ఖర్చు పెట్టాం కదా, చాలా మెడిసిన్ వాడారు కదా, మా ఆయన బ్రతకడా, మా అబ్బాయి బ్రతకడా, మా ఆవిడ బ్రతకదా అంటే వాళ్ళు చెప్పే మాట ఏంటి? అమ్మా మేము మనుషులం, మా ప్రయత్నం మేము చేస్తాం, మిగిలిందంతా దేవుని దయ, దేవుని దయ, దేవుని కృప, దేవుని కనికరం. దేవుడు కాపాడకపోతే ఎవడు బ్రతికి ఉండటం సాధ్యం కాదు.
పాడకపోతే సాధ్యం కాదు.
ఈరోజు నువ్వు ఇక్కడ సజీవుడుగా ఉన్నావంటే గుర్తుపెట్టుకో, నిన్ను కాపాడింది మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసు
ఎన్నోసార్లు మరణం మన ఎదురుకొచ్చి మనల్ని మింగివేయాలని చూసినప్పుడు అడ్డగించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు.
వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు.
ఆయన తన చెయ్యిని అడ్డుపెట్టి నిన్ను కాపాడుకున్నాడు కాబట్టి ఇంతవరకు నువ్వు బ్రతుకున్నావు. లేకపోతే నీకు మరణం సమీపించలేదా? కొన్నిసార్లు మనకు అనిపించింది పోయామరా అనిపించింది, కానీ బ్రతికే ఉన్నాం, పోలా. కారణం నీ దేవుడు నిన్ను కాపాడాడు.
నీ దేవుడు నిన్ను కాపాడాడు.
స్తోత్రం కలుగునుగాక. కొన్ని పరిస్థితుల్లో మనం అనుకుంటాం ఈ పరిస్థితుల నుంచి బయటపడటం అసాధ్యం అనుకున్నాం, కానీ చిత్రంగా బయటకు వచ్చావు. ఎవరు తెచ్చారు? నీ జ్ఞానంతో వచ్చావా? నిన్ను ఆ విధంగా బయటికి తీసుకొచ్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసు క్రీస్తు
కాబట్టి ఇంతవరకు నీకు తోడై ఉన్న దేవుడు గుర్తుపెట్టుకోండి, ఇక ముందు కూడా తోడై ఉంటాడు. ఇంతవరకు కాపాడిన దేవుడు ఇక ముందు కూడా ఖచ్చితంగా కాపాడతాడు.
ఖచ్చితంగా కాపాడతాడు.
వైద్యులు చేతులు ఎత్తేసిన నా ప్రభు చేతులు ఎత్తేసేవాడు కాదు. పడిన వాడిని లేవనెత్తే దేవుడు నేను ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. మనుషుల్లాగా చేతులు ఎత్తేసి లాభం లేదని చెప్పే దేవుడు కాదు. ఎండిపోయిన ఎముకలను సైతం కూడా సజీవ సైన్యంగా మార్చిన దేవుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు.
నీవు ఆరాధిస్తున్న దేవుడు
ఆయన ఎంతైనా మనం నమ్మొచ్చు, ఆయన మీద మనం ఆధారపడవచ్చు. విశ్వసించిన వాడు కలవరపడడు. కాబట్టి ఇంతవరకు మనం బ్రతుకున్నామంటే ఎవరు కారణం? ధనం కాదు, వాహనాలు కాదు, వ్యక్తులు కాదు. కనుపాప వలె మనల్ని కాపాడుతున్న మన దేవుడే మనం బ్రతికి ఉండడానికి కారణం.
బ్రతికి ఉండటానికి కారణం.
కాబట్టి ఒక్కసారి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి.